మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా పెద్దపల్లి జిల్లాలోని శివాలయాలన్నీ భక్తుల రద్దీతో కిటకిటలాడుతున్నాయి. తెల్లవారుజామునే పుణ్యస్నానాలు ఆచరించి భక్తులు పరమశివుడి దర్శనం కోసం ఆలయాల వద్ద బార్లు తీరారు. ఆదిదేవుడికి అభిషేకాలు, అర్చనలు నిర్వహిస్తూ ప్రార్థనలు చేస్తున్నారు. శివనామ స్మరణతో శివాలయాలన్నీ మార్మోగుతున్నాయి. పెద్దపల్లి జిల్లాలో సుప్రసిద్ధ శైవ క్షేత్రమైన ఓదెల శ్రీ మల్లికార్జున స్వామి ఆలయంలో భక్తుల రద్దీ నెలకొంది. తెల్లవారుజాము నుంచే పుణ్యస్నానాలు ఆచరించిన భక్తులు శివలింగాన్ని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఉదయం నుంచే పరమశివుడికి పంచామృతాలతో అభిషేకం నిర్వహిస్తున్నారు. భక్తుల శివనామ స్మరణతో ఓదెల మల్లికార్జున స్వామి దేవాలయం మార్మోగిపోయింది.
దీపం జయ శంకర జయ శంకర లింగ జయ జయ లింగ జయ జయ ఇష్టలింగ ఈప్సితార్థ మోక్షదాయక మహిళ జయ జయ కానలింగ పాప భంగ పార్వతీ ప్రియా పాహి పరశివ జయ శంకర జయ శంకర లింగ జయ జయ లింగ జయ జయ మహాతపాని ధీమహి తన్నా గౌరీ ప్రచోదయాత్. శ్రీ భగవాన్ మల్లికార్జున రుద్రాభిషేకం అహం కరిష్యే. ఓం ఓంకార శబ్ద సంబోధం భావనోనాథం ప్రపదాస్తుత శంకరం సర్వసౌఖ్యప్రదాతారం సర్వాభీష్టప్రదాయకం మల్లికార్జున మేషాంగనో విబోధనవాసం శ్రీ భగవాన్ మల్లికార్జున మహాస్వామినే నమః. యో వశ్యమతమానసస్తస్య భాగ్యతే హరః వశతే దేవమాతరः తస్మారంగభావో యస్య క్షయా జన్మదాం ఆపోచన. ఓం ఆప్యాయస్వ సమేత విశ్వతస్సోమవృష్ణయం భవావాజస్య సంగతే క్షీరేణ స్నాపయామి. ఓం దధిప్రావర్ణో అకారుషం విష్ణోరస్వస్య వాజినः సురభినాముఖాకరత్పటः జోపం శతాదశత దగ్నः స్నాపయామి. ఓం శుక్రవాతారుతాజదేవక్షరంత సింధవः ఆపేన్న సంతోషదేహి శాంతిః. ఓం సహనావత సహనో భునక్తు సహ వీర్యం కరవావహే. శాంతిః. శుద్ధోదకేన స్నాపయామి. అనంతరవస్త్రార్థక్షితాం సమర్పయామి. ఉపవేదార్థక్షితాం సమర్పయామి. వస్త్రం పరికల్పయామి. శ్రీగంధాన్ ధారయామి. ఓం లింగాయ నమః. ఓం ఆత్మాయ నమః. ఓం ఆత్మలింగాయ నమః. ఓం పరమాయ నమః. ఓం పరమలింగాయ నమః. ఏతత్ సోమస్య సూర్యస్య సర్వలింగగ్వస్తామయతి పానిమంత్రం పవిత్రం నానావిధ పరిమళ పత్ర పుష్పబిల్వదళాని సమర్పయామి.
ఆగ్రాపయామి, దీపం దర్శయామి, ధూపదీపానంతర శుద్ధ ఆచమనం.
ఉషతీరివ మాతరః తస్మాహరంగమాపో యస్య క్షయానందాపో జనయతాచనః.
ఓం ఓంకారశబ్దసంభూతం దండకారణ్యగేహినం భ్రమరాంబామనోనాథం ప్రమదార్చితశంకరం సర్వసౌఖ్యప్రదాతారం సర్వాభీష్టప్రదాయకం మల్లికార్జునమీశానం నౌమి ఓదెలవాసనం. ఈరోజు మహాశివరాత్రి, శ్రీ పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు. ఈరోజు ఎవరైతే స్వామివారిని దర్శించి ఒక చెంబ నీళ్లు హరహర మహాదేవ అనుకుంటూ స్వామివారి మీద పోస్తారో ఈ సంవత్సర పర్యంతం కూడా అభిషేకం చేసిన ఫలితం వారికి కలుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈరోజు స్వామివారిని దర్శించుకుంటారో వారికి స్వామివారి అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా లింగోద్భవ కాలంలో ఎవరైతే స్వామివారిని పూజిస్తారో ఆ బ్రహ్మ విష్ణు పూజించిన ఫలితాన్ని కూడా పొందుతారు. కావున భక్తులందరూ కూడా ఇట్టి మహత్తర కార్యక్రమంలో పాల్గొని శ్రీ స్వామివారి సేవలో తరించి పునీతులు కావాలని కోరుచున్నాము.